Hi friends, chicken పంజాబీ చికెన్ ఎక్కడ అనుకుంటున్నారా? చూసేసారా పేరు? వావ్. ఇది నేను మూడోసారి అండి వెళ్తాం. ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాం అంటే మామూలు విషయం కాదు. ఆ సరదా వేరు, ఆ ఎంజాయ్ వేరు. చూశారు కదా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో పెట్టడం జరిగింది. తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మన గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే దారిలో అండి, Mangalagiriలో misradhaba. ఏ మా మా బాబా రోటీ, 40 రోటీలు, ఒకటి కాజు దాలు, ఒకటి ఏమో పంజాబీ చికెన్, అబ్బాబాబా ఇంకో కాజు దాల్ చికెన్. ఎలా చేస్తారు కానీ భలే ఉన్నాయండి. అబ్బాబాబా ఫస్ట్ టైం అయితే మంచి స్పైసీగా ఇచ్చారు. ఇదైతే మూడోసారి కాబట్టి, అది కాక చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి స్పైసీ తగ్గించామండి. చూడండి, వీడియో మొత్తం చూడండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. misradhaba taste అయితే సూపర్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో తీయడం జరిగింది. అబ్బాబ్బాబ్బా, ఇలాంటి తిండికి అలవాటు పడే ఇళ్ళల్లో తినట్లేదు చాలామంది, గమనించగలరు ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి చేరిద్ది. వావ్, అబ్బాబ్బాబ్బా, ఆ మజా వేరు తింటుంటా. అటట్టే టట్టా టట్టే హాహా భోజనంబు వింతైన వంటకంబు హాహాహాహాహా, హాహాహాహాహా, హాహాహాహాహా. చాలా అండి, చాలా బాగుందండి. బాబా, మీరు ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది టేస్ట్ చేశారు? తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారా పొగలు పొగలు వస్తున్నాయి చూసారా, పొగలు. అయ్యా, అవి సరిపోక మళ్ళీ ఆర్డర్ ఇచ్చామండి. ఈసారి అయితే కొద్దిగా కాల్చమని చెప్పాము. చూడండి, ముందు కన్నా వీటికి చాలా తేడా ఉంది. ఇది వచ్చేసి అండి కాజు అండి, కాజు చికెన్.
बोलो नहीं बा पलू में काजू आया होगा।
ఎక్కము, ఇంకో రౌండ్ వేయాలని తప్పకుండా. ఈసారి 100, 100, ఈసారి 100 పుల్కాలు లేచిపోవాల్సింది ఒక్కొక్కళ్ళు. అరే అరే అరే, అసలు అందులో అబ్బబ్బబ్బ, ఉల్లిపాయలు తింటుంటే అబ్బా,
హైదరాబాద్ వాళ్ళు
అసలు ఆ మజే వేరండి.
रिकॉर्ड
बिजनेस करते।
सलीम रिकॉर्ड कर लेता है।
Thank you, thank you for watching.
मैं देखता हूँ, देखता हूँ तेरा वीडियो क्या यूट्यूब का बोल।
दो रोज टाइम लगता।
इंस्टाग्राम। ओके, सेटिस्फाई। हाँ। संगे उधर थोड़ा पार्किंग है, अच्छा है पार्किंग। हाँ।